ఇక అవమానంపై ఆగ్రహ జ్వాల, ఆడబిడ్డలకు అండగా ఎలుగెత్తిన తెలంగాణ అసెంబ్లీలోనూ బయట నిరసనలు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ దిష్టిబొమ్మల దహనం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆందోళనతో అట్టుడికిన అసెంబ్లీ. మహిళా ఎమ్మెల్యేలకు మళ్లీ అవమానం. 4.5 గంటలు నిలబడినా మాట్లాడేందుకు దక్కని అవకాశం. క్షమాపణ చెప్పాలంటూ సీఎం ఛాంబర్ ముందు బైఠాయింపు. కేటీఆర్ సహా బీఆర్ఎస్ శాసన సభ్యుల అరెస్ట్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మహిళా ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను క్షమాపణ చెప్పాలని పలు జాగలల్లా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు దగ్ధం చేసిండ్రు. మహిళా శాసనసభ్యుల మీద సీఎం అనుచిత వ్యాఖ్యలపై దద్దరిల్లిన అసెంబ్లీ, ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ సభ్యులు. రేవంత్ భట్టి క్షమాపణకు డిమాండ్, స్పీకర్ పోడియం వద్దకు వెళ్లి నినాదాలు. అవాంతరాల మధ్య కొనసాగిన అసెంబ్లీ, మైక్ ఇవ్వాలని మహిళా ఎమ్మెల్యేల పట్టు, ఆందోళనపై అధికార సభ్యుల అవహేళన, బీఆర్ఎస్ నిరసనపై మార్షల్స్ ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తున్నాం. రైట్. ఇక congress ది రాక్షసానందం, అసెంబ్లీలో అమానవీయ ఘటన చరిత్రలో మరకగా మిగిలిపోతుంది. ఇందిరమ్మ పాలనంటే మహిళలను అవమానించుడా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వేధింపులు, నిలదీస్తే నిందలా, ఈ ముఖ్యమంత్రికి ఎందుకంత భయం, అభద్రత? పాపం ఆయనకి ఎప్పుడూ అభద్రత భావమే ఉంటది. ఎవరొచ్చినా సీటును లాక్కుంటారో, ఎవరొచ్చినా సీటు కేసరు పెడతారో, అభద్రత భావంతోనే పాపం యాడికి పోయినా ముందుగానే ఏడ మీద పడతారో అని అందరినీ తన్నుకుంటా గుద్దుకుంటా తోసుకుంటా ముంగడికి పోతాడు రేవంత్ రెడ్డి. అభద్రతా భావం ఎక్కడ లేని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది ఆ రేవంత్ రెడ్డికి. ఆ భావంతోనే ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. ఏ ముందుగానే ఊహించుకుంటాడు అన్నట్టు, అదేమన్నా అవుతుందేమో, అదొక ఫోబియా ఉన్నదా మరి ఏందా తెలియదు కానీ ఏదన్నా అవుతుందేమో అని ముందుగానే ఊహించుకుంటాడు. ఊహించుకొని ముందుగానే దానికి మాటలు మాట్లాడు కానీ అవాకులు చెవాకులు వేల్చుడు కానీ లేకపోతే చేతలతోనో మాటలతోనో దానికి సమాధానాలు చెప్పుకుంటూ పోతాడు. అట్లుంటది అన్నట్టు రేవంత్ రెడ్డి అన్న పనితీరు. చట్టసభల్లోనూ మహిళలపై వివక్షను చూపుతారా? సీమలు పెట్టిన పుట్టల్లో దూరింది నువ్వు కాదా రేవంత్? అదృష్టం కొద్ది ముఖ్యమంత్రి పదవి దక్కగానే మహిళలపై కుసంస్కారంగా మాట్లాడతారా? ప్రభుత్వం తీరుపై మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే కోవలక్ష్మి మండిపాటు. రేవంత్ భట్టి క్షమాపణలు చెప్పాలని డిమాండ్. నాడు నేను ఒక్కదాన్ని పార్టీ నుంచి వెళ్ళిపోయినందుకు నీ ప్రతిపక్ష హోదా పోయిందా? ఆ రోజు ఇంటికి వచ్చినప్పుడు నీ వల్లే నా ప్రతిపక్ష హోదా పోయిందని ఎందుకు చెప్పలేదు? 5 ఏళ్లలో ఎప్పుడూ లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చింది? అంటే నువ్వు రేవంత్ రెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చినందువల్ల నాకు సీఎం పదవి రాకుండా పోయిందనే ప్రస్టేషన్ భట్టిలో కనిపిస్తున్నట్లు అర్థమవుతా ఉన్నది. మొత్తం మీద నీ వల్లనే ప్రతిపక్ష హోదా పోయిందని చెప్పేసి భట్టి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే రేవంత్ రెడ్డిని తీసుకొచ్చడం వల్లనే ఎవరైతే సీఎం హోదాకు ఆశపడతా ఉన్నారో congress సీనియర్ నాయకులు వాళ్ళందరూ అప్పుడే చెప్పినాం కావాల్సుకొనే ఇక్కడ సబితా ఇంద్రారెడ్డిని టార్గెట్ చేసి congress సీనియర్ నాయకులందరూ టార్గెట్ చేసి రేవంత్ రెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చింది సబితా ఇంద్రారెడ్డి కొరకెరాని కొయ్యగా మారింది అని చెప్పేసి వాళ్ళు పాపం ఏం చేయాలనో అర్థం కాక సబితా ఇంద్రారెడ్డిని టార్గెట్ చేసి బొమ్మన లేక పొగబెట్టినట్టు చేసి అన్యాయం చేసి పార్టీలో అవమానకరమైన పరిస్థితులు తీసుకొచ్చిండ్రు, అవమానకరమైన పరిస్థితులు తీసుకొచ్చిండ్రు. ఆ సందర్భాలల్లో సబితా ఇంద్రారెడ్డి బయటకు వచ్చింది.
రైట్, పాపం వాళ్ళందరికీ కనబడ్డది, నీ వల్లనే రేవంత్ రెడ్డిని తీసుకొచ్చినావు కాబట్టే మాకు ముఖ్యమంత్రి పదవి పోయింది, ప్రతిపక్ష నేత హోదా పోయింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారట. అభద్రతా భావం కనబడతా ఉన్నది, ఆ గిల్టీ ఫీలింగ్ కనబడతా ఉన్నది. revanth reddy ముఖ్యమంత్రి అయ్యేటోడు కాదు కదా సబితా ఇంద్రారెడ్డి ఇంట్లోకి పట్టుకరాకపోతే అనే బాధతోనే వాళ్ళు ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. అందుకని ఆ ముచ్చట్లని మాట్లాడుతూ ఉన్నారు.